Hi hello good morning friends, welcome back to my channel Shruthi Warangal. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే డైలీ ఏం చేస్తాను ఏంటి అనేది చూసేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తూనే ఉండండి. హలో అండి, ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కెటిల్లో అయితే వాటర్ పెట్టాను. ఇవైతే మొలకలు, ఇవైతే బావకి, పిల్లలు కూడా కొన్ని తింటారు. ఇవి పెసర్లు, పల్లీలు, శనగలు అయితే నానబెట్టాను. డైలీ బావ అయితే ఇవి తింటున్నాడు. ఇది వచ్చేసి అవిసె గింజల పొడి. డైలీ ఇవి తాగుతున్నాము మేము. Daily one spoon one spoon బావకు ఒక వన్ స్పూన్ వేసి వేడి వాటర్లో కల్పిస్తాను. అలాగే నేను కూడా తాగుతాను. ఇది వచ్చేసి బాడీకి చాలా మంచిది, హై బీపీని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇదైతే మేము డైలీ తీసుకుంటున్నాము. బావ అయితే ప్లెయిన్ ఇలానే తాగేస్తాడు, నేను హనీ కలుపుకుంటాను. ఇవి అయితే హెల్త్కి చాలా మంచిది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇక్కడ ఆశుపాపకైతే కొన్ని వేస్తున్నాను. హాయ్ చెప్పు ఆశు. పిల్లలకి దోశ ప్రిపేర్ చేస్తున్నాను. బావకి మొలకలు ఇచ్చేసి నేనైతే పిల్లలకి దోశ ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ కొబ్బరి పచ్చడి చేసి అదైతే దోశలోకి వేస్తున్నాను. ఆశు పాప టమాటా సాస్తోనే దోశ తింటుంది, చట్నీలతో తినదు. ఆమెకైతే దోశ వేసిస్తున్నా.
ఇద్దరు కూర్చొని టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి టీ పెట్టాను. బావ మొలకలు తిన్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత టీ పెట్టాను. టీ పెట్టి బావకి ఇచ్చాను ఇచ్చేసాను. టీ తాగాక ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడైతే వంట అయితే చేస్తున్నాను. ఇక్కడ వంట ప్రిపేర్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇక్కడ కన్నయ్య బావ అయితే ఇద్దరు కూడా క్యారమ్ బోర్డు ఆడుతున్నారు. వంట ప్రిపేర్ చేస్తున్నాను నేను. పక్కన ఆశు పాప అయితే కూర్చొని టీవీ చూస్తుంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. కరెంట్ అయితే ఆఫ్ వచ్చింది, అందుకని చెప్పేసి బట్టలు అయితే వేయలేదు. ఇంకా బట్టలు వేయాలి. బట్టలు మర్చేసి పని కూడా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బట్టలు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ అయితే మర్చేసి పెట్టాలి. ఇంకా పని ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఇక్కడ పిల్లలకి యాపిల్ కట్ చేసి ఇస్తున్నాను. ఆడుకుంటూ తింటున్నారు వాళ్ళు. టైం వచ్చేసి టూ అలా అవుతుంది. మేము లంచ్ చేస్తున్నాము. లంచ్ చేశాక కొద్దిసేపు మేము కూడా బావ నేను ఇద్దరం కలిసి క్యారమ్ ఆడాము. ఆడిన తర్వాత ఈవినింగ్ అయితే బయటికి వెళ్దామని చెప్పేసి ఆశు పాపతో చెప్తున్నాడు బావ. ఆశు పాప బయటకు తీసుకువెళ్ళమని చెప్పేసి ఒకటే ఏడుస్తుంది, అందుకని చెప్పేసి బయటకు అలా తీసుకెళ్దామని చెప్పి బావ చెప్తున్నాడు. ఇలా క్యారమ్ బోర్డు ఒక వన్ అవర్ అలా ఆడుకున్నాము. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా టీ తాగేసి మేమైతే ఫ్రెష్ అప్ అయిదామని చెప్పేసి టీ తాగి ఆశు పాపకి మార్నింగ్ నానబెట్టిన మొలకలు ఉన్నాయి కదా, అవి కొన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసి ఆశు పాపకి ఇస్తే స్నాక్ లాగా తింటుంది.
మార్నింగ్ చేసిన మొలకలు ఉన్నాయి కదా, అవైతే కొంచెం ఈవినింగ్ స్నాక్ ఆశ పాపకి రెడీ అయిపోయింది. ఇక తినేసి ఇప్పుడు అందరం కూడా రెడీ అయ్యాము. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. బయ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే అక్కడికి వెళ్ళాక చూపిస్తాను, చూసేయండి.
ఇది వడ్డేపల్లి బాండు ఎంట్రన్స్లోనే ఇలా ఉంటుంది. స్టార్టింగ్లో స్టార్టింగ్లోనే ఐస్ క్రీమ్ బండి ఉంటే వెళ్ళగానే ఫస్ట్ ఆశుపాప అయితే ఐస్ క్రీమ్ కొనివ్వమంటే బావ తీసుకున్నాడు. తినుకుంటూ ఆమె వెళ్తుంది లోపలికి. ఎంట్రన్స్లోనే టెంపుల్ ఉంటుంది, శివుడు అలాగే ఇంకా నాగేంద్ర స్వామి ఇంకా చాలా ఉన్నాయి. పక్కనే ఇదంతా కూడా టెంపుల్. కొంచెం ముందు ముందుకు వెళ్తే అక్కడ పెద్ద చెరువు అయితే ఉంటుంది. వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
లోపలంతా కూడా పార్క్ లాగా ఉంటుంది. ఇక్కడికి మార్నింగ్ వాకింగ్కి వస్తారు చాలా. సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది లోపటంతా కూడా. మేము కొంచెం దూరం వెళ్ళి అక్కడ ఎక్సర్సైజ్ చేసేవి ఉంటాయి. పిల్లలు ఇద్దరు కూడా కాసేపు అలా ఆడుకుంటూ ఎంజాయ్ చేశారు. మేము వెళ్ళడమే five thirty quarter to six అలా అయింది. వన్ అవర్ అలా ఉండేసి చీకటి అయ్యాక ఇంటికి వచ్చేసాము. ఇలా అయితే ఈరోజు గడిచిపోయింది. సండే అంటే ఇలానే సింపుల్గా ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.